హాయ్ గైస్, ఇంట్లో లెగ్ పీస్లు అయితే ఉన్నాయన్నమాట. మా నాన్న బిర్యానీ కోసం అని తీసుకొస్తే బిర్యానీ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాచుకున్నాము. నేను మా చెల్లి ఈ లెగ్ పీస్ని అయితే ఫ్రై చేసుకొని తినాలనేసి వాళ్ళు చేనుకి వెళ్ళగానే మేము ఇద్దరం లెగ్ పీస్ ఫ్రై చేసుకొని తినేసాము. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే లెగ్ పీస్ని తీసుకొని చిన్న చిన్నగా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. నేను ఇక్కడ స్కిన్తోనే పెడుతున్నాను, ఎందుకంటే స్కిన్ కూడా ఫ్రై అయితే టేస్ట్ అనేది కరకరలాడుకుంటూ బాగుంటుంది అనమాట. మీకు ఇష్టం లేకపోతే తీసేయచ్చు. దానిపైన పసుపు, ఉప్పు, కారం, హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక అరచక్క నిమ్మరసం కూడా పిండుకొని అందులో పుదీనా, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కొద్దిగా పచ్చి నూనె ఉంటుంది కదా అది కూడా పోసుకొని ఇవన్నీ మంచిగా కలిసేలా మ్యారినేట్ చేసుకోవాలి. ముక్కలన్నిటికీ బాగా పట్టించి ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత పెనం తీసుకొని ఫుల్గా ఆయిల్ పోసేయాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత లెగ్ పీస్లు అన్నీ కూడా ఇలా మంచిగా పెట్టుకోవాలన్నమాట కాలేలాగా. ఇంకా వీటిని ఒకవైపు కాల్చుకున్న తర్వాత మరోవైపు టర్న్ చేసి అటువైపు కూడా కాల్చుకొని దింపేసుకొని తినేయటమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చేసిన లెగ్ పీస్ ఫ్రై అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉంటా మరి, బాయ్.